హలో అండి, welcome to my channel. ఎంతోమంది ఇష్టపడే, ఎంతోమందికి ఫేవరెట్ కర్రీ అయిన బెండకాయ పచ్చి రొయ్యల పులుసు అండి. చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. పక్కా కొలతలతో చేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేసినా కానీ పులుసు అయితే అసలు ఫ్లాప్ అవ్వదండి, చాలా బాగా వస్తుంది. ఈ కర్రీ కోసం మనం ముందుగా రొయ్యలను శుభ్రం చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను చూపించిన విధంగా చింతపండును అయితే నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా మసాలా మొత్తం కూడా నేను చూపించిన విధంగా దాల్చిన చెక్క, లామగ్గులు, అలాగే జీలకర్ర, ధనియాలు ఈ నాలుగు అయితే సరిపోతుంది. ఈ నాలుగిటిని కొంచెం మనం దంచుకోవాలి బాగా మెత్తగా. ఇలా మనకి దంచుకోవడం వల్ల ఫ్లేవర్స్ అనేది బాగా మనకి కర్రీలోకి బాగా వస్తుంది. మిక్సీ కాకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మొత్తం మనం దంచుకున్న తర్వాత వీటి పొడిని పక్కకు తీసేసుకొని దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మెత్తగా అయిన తర్వాత దీనిలోకి ఒక ఉల్లిపాయని, పెద్ద సైజు ఉల్లిపాయని మనం మెత్తగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు బాగా మెత్తగా అయిన తర్వాత ఉల్లిపాయలను కూడా మనం మెత్తగా దంచుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇందులో మెత్తగా దంచుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ రెండు కూడా మనం వేసుకుంటే పులుసు అనేది చక్కగా వస్తుంది. ఈ విధంగా మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిన తర్వాత ఉల్లిపాయను కూడా మనం ఇలాగే మెత్తగా రుబ్బుకోవాలి. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు. మిక్సీ వాడకుండా మనకి చక్కగా వస్తుంది. అంటే బాగా పేస్ట్లా కాకుండా కరెక్ట్గా మనకి ఉల్లిపాయ ముద్ద అనేది చక్కగా వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం స్టవ్ మీద పెనం పెట్టి ఒక టూ త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోకి నాలుగు పచ్చిమిర్చిని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని వేపుకోవాలి. ఈ రెండు వేగుతున్నాయి అనుకున్నప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి దీంట్లోకి. ఈ ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అవనవసరం లేదు, కొంచెం లైట్గా ఫ్రై అవనిచ్చిన తర్వాత మనం ముందుగా ఏదైతే మసాలా అలాగే ఉల్లిపాయ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నామో అల్లం వెల్లుల్లి ముద్ద, ఉల్లిపాయ ఈ రెండు కూడా వేసుకుని బాగా వేపుకోవాలి. ఇవి మూత పెట్టేసుకుంటే మనకి త్వరగా మగ్గిపోతూ ఉంటాయి. ఈ విధంగా మనం బాగా వేపుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది పులుసుకి. ఈ ఉల్లిపాయ ముద్ద అనేది అడుగు పడుతూ ఉంటుంది. ఆయిల్ సరిపోయిందా లేదా చూసుకుంటూ మనం మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ని యాడ్ చేసుకుంటూ మనం ఉల్లిపాయ ముద్దను చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత మనం ముందుగా పెట్టుకున్న మసాలా అలాగే ఉప్పు ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత మనం ఒకసారి మూత పెట్టేసుకుంటే ఎక్కడైనా పచ్చి ఉంటే ఉల్లిపాయ అది కూడా బాగా వేగిపోతుంది. ఉప్పు వేసేసుకున్న తర్వాత దీనిలోకి మనం పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసేసుకుని రుచికి సరిపడినంత కారం కూడా వేసేసుకుని ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత రొయ్యలను కూడా వేసేసుకొని రొయ్యలు మొత్తానికి ఇలా మసాలా అలాగే ఉప్పు కారం బాగా పడతాయి. ఇలా రొయ్యలు కూడా వేసేసుకున్న తర్వాత కనీసం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం సిమ్లోనే ఉంచితే రొయ్యల టేస్ట్ అనేది బాగా వస్తాయి. ఇలా ఈ విధంగా మనం మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఉంచేయాలి. అప్పుడు మనకి ఫ్లేవర్స్ అన్నీ చక్కగా పడతాయి. ఇలా మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత దీనిలోకి మనం చింతపండు పులుసు ఏదైతే నానబెట్టుకున్నామో చింతపండు పులుసు మొత్తం యాడ్ చేసేసుకోవాలి. చింతపండు కూడా మన రుచికి తగినట్టు చూసుకుని యాడ్ చేసుకోవాలి. పుల్లగా తింటే పుల్లగా, లేదంటే కొంతమంది కొంచెం పులుపు తక్కువగా తింటారు, అలా కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి చింతపండు పులుసు వేసేసిన తర్వాత లైట్గా మరుగు పట్టినప్పుడు మనం బెండకాయ ముక్కలు అయితే వేసుకోవాలి, ముందు వేసుకోకూడదు. మనకి ఇలా బెండకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే మనం ఉడకబెడితే ఈ విధంగా చిక్కగా అవుతుంది పులుసు. ఈ విధంగా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతేనండి, టేస్టీ అయిన రొయ్యలు బెండకాయ పులుసు రెడీ అయిపోయినట్టే. వేడివేడి రైస్లోకి అయితే సూపర్ ఉంటుంది.